ముందు భాగంలో మనం భీమార్జునులు కర్ణశైల్యులతో యుద్ధం చేయడం, పాండవులు ద్రౌపదిని కుంతీదేవి వద్దకు తీసుకువెళ్లడం, పూజలో ఉన్న కుంతీదేవి ఏమరపాటుగా పాండవులు ఎప్పటిలాగానే భిక్ష తీసుకువచ్చారు అనుకుని తెచ్చిన భిక్షను పాండవులు ఐదుగురిని పంచుకోమని చెప్పడం, వేదవ్యాసుడు ద్రౌపదికి తన పూర్వజన్మ స్మృతులను గుర్తుకు తేవడం వంటి విషయాల గురించి తెలుసుకున్నాం. అయితే పాండవుల ఇంటి బయట దాక్కుని వారి మాటలన్నీ విన్న దుష్టద్యుమ్నుడు తిరిగి ద్రుపదుడి దగ్గరకు వెళ్లి, పితృదేవా, మీరు చెప్పినట్టుగానే ఆ బ్రాహ్మణులను అనుసరిస్తూ వెళ్లి వారి సంభాషణలన్నీ రహస్యంగా వినివస్తున్నాను. ఇక్కడి నుండి బయలుదేరి వెళ్లిన ఆ బ్రాహ్మణులు సోదరి ద్రౌపదిని ఒక వృద్ధ మహిళకు పరిచయం చేశారు. తరువాత ఆ బ్రాహ్మణులు తెచ్చిన భిక్షను ఆ మహిళ ద్రౌపదిని రెండు భాగాలుగా చెయ్యమని చెప్పింది. అలా విభజించిన భాగాలలో ఒక భాగాన్ని వారందరిలోకి బలిష్టంగా ఉన్న వ్యక్తికి పెట్టి రెండవ భాగాన్ని మిగిలిన వారందరూ కలిసి పంచుకున్నారు. ద్రౌపది ఏమాత్రం విసుక్కోకుండా వారందరికీ భోజన సదుపాయాలన్నీ దగ్గరుండి చూసుకుంది. భోజనమైన తరువాత ఆ బ్రాహ్మణులు ఐదుగురు ఒక చోట కూర్చుని క్షత్రియ ధర్మాలు, యుద్ధ మెలకువలు, ఆయుధ మర్మ రహస్యాలు గురించి సంభాషించారు. వారి మాటలు విని నాకెంతో ఆశ్చర్యం కలిగింది. కేవలం క్షత్రియులకు మాత్రమే తెలిసిన రాజధర్మాలు బ్రాహ్మణులైన వారికి ఎలా తెలుస్తాయి? వారు బ్రాహ్మణులు కాదు, ఖచ్చితంగా క్షత్రియులే అయ్యుంటారని నాకనిపిస్తోంది పితృదేవా అని అన్నాడు. దుష్టద్యుమ్నుడి మాటలతో ద్రుపదుడి మనసు కొంత కుదుటపడింది. కాని అతడి మనసులోని సంశయం ఇంకా పూర్తిగా తొలగిపోలేదు. అందువల్ల ద్రుపదుడు దుష్టద్యుమ్నుడితో, పుత్రా, నీవు వెను వెంటనే వెళ్ళి ఆ బ్రాహ్మణులు ఎవరో తెలుసుకుని నేను రమ్మంటున్నానని చెప్పి వారిని నా వద్దకు తీసుకురా అని అన్నాడు. తండ్రి ఆజ్ఞతో దుష్టద్యుమ్నుడు భారీ సైన్య సమూహాన్ని వెంటబెట్టుకుని పాండవుల గృహానికి చేరుకున్నాడు. అయితే బయట నుండి ఏవో వింత చప్పుళ్లు రావడం గమనించిన పాండవులు బయటకు వచ్చి చూడగా భారీ సైన్య సమూహంతో దుష్టద్యుమ్నుడు ఎదురుగా నిలబడి ఉన్నాడు. అదంతా చూసిన పాండవులకు ఏమీ అర్థం కాలేదు. అప్పుడు దుష్టద్యుమ్నుడు ముందుకు వచ్చి పాండవుల వైపు చూస్తూ, మా తండ్రి ద్రుపద మహారాజు మీ పూర్తి వివరాలు తెలుసుకుని రమ్మన్నారు. అసలు మీరెవరు, ఎక్కడి నుండి వచ్చారు, ఇలా మారువేషాలు ధరించి భిక్షాటన ఎందుకు చేస్తున్నారు అని ప్రశ్నించాడు. దానికి ధర్మరాజు, చూడండి రాకుమారా, మత్స్య యంత్రాన్ని ఛేదించిన వ్యక్తికి రాకుమారిని ఇచ్చి వివాహం జరిపిస్తానని ప్రకటించారు. మీరు చెప్పినట్టుగానే మా సోదరుడు అర్జునుడు దానిని ఛేదించి ద్రౌపదిని గెలుచుకున్నాడు. ఇక మేము ఎవరు అన్నది వ్యర్థమైన ప్రశ్న. అయినా సాధారణ మనుషులెవరైనా ఆ మత్స్య యంత్రాన్ని అంత తేలికగా ఛేదించగలరా? కాబట్టి మీ భయాన్ని వదిలి ఇక్కడి నుండి బయలుదేరండి అని అన్నాడు. అది విని దుష్టద్యుమ్నుడు వెనుక నుండి ద్రుపదుడి రాజపురోహితుడు ముందుకు వచ్చి ధర్మరాజుతో, నాయనా, మీరెవరో తెలియక ద్రుపదుల వారు ఆందోళన పడుతున్నారు. వరుడు ఎవరో, అతడి వంశమేమిటో, ఆ కుటుంబ స్థితిగతులేమిటో తెలియకుండా ఒక తండ్రి తన కూతురిని వేరొక ఇంటికి ఎలా పంపగలడు? కాబట్టి ద్రుపద మహారాజు మిమ్మల్ని వారి వద్దకు తీసుకురమ్మని చెప్పారు. మీరు మాతో రావాల్సిందిగా కోరుతున్నాము అని అన్నాడు. ఆ పురోహితుడి మాటలు సమంజసమని భావించిన పాండవులు వారి వెంట బయలుదేరి ద్రుపద రాజభవనం చేరుకున్నారు. పాండవుల రాకను గమనించి ద్రుపదుడు వారి కోసం అనేక అమూల్యమైన కానుకలను బహూకరించాడు. కానీ పాండవులు మాత్రం వారికి బహూకరించిన కానుకలలో అమూల్యమైన వస్తువులన్నీ వదిలేసి క్షత్రియులకు సమంజసమైన కత్తులను, ఆయుధాలను అందుకున్నారు. అది చూసిన ద్రుపదుడికి వారు ఖచ్చితంగా క్షత్రియులే అయ్యుంటారన్న నమ్మకం మరింత బలపడింది. ఇక తను ఉత్సుకతను ఆపుకోలేక రెండడుగులు ముందుకేసి పాండవుల వైపు చూస్తూ, మహాశయులారా, ఇంతటి రాజసం స్వయంవరంలో మీరు కనబరిచిన ధైర్య సాహసాలు క్షత్రియులకే గాని బ్రాహ్మణులకు తగినవి కాదు. అసలు ఎవరు మీరు? ఇలా మారువేషాలలో ఎందుకు జీవిస్తున్నారు? ఈ విషయాలేమీ తెలియకుండా నేను ఈ వివాహానికి అంగీకరించలేను అని అన్నాడు. ఇదంతా విన్న ధర్మరాజు ఇక ద్రుపదుడి ముందు నిజం దాయడం వ్యర్థమని భావించి, మహారాజా, మేము మరెవరమో కాదు, వారణావర్తంలో కాలి మరణించారు అనుకున్న హస్తినాపుర యువరాజులం, మహారాజు పాండు మహీపతి పుత్రులమైన పంచ పాండవులం. ఇదిగో మత్స్యయంత్రాన్ని ఛేదించిన వాడే అర్జునుడు. కొన్ని కారణాల వలన ఇలా అజ్ఞాతంగా జీవించవలసి వస్తోంది అని అన్నాడు. అది విన్న ద్రుపదుడి ఆనందానికి అవధులు లేవు. తను ఎంతగానో కోరుకున్న అర్జునుడే తన ఇంటి అల్లుడు కాబోతున్నాడని తెలిసి మరెంతగానో సంతోషించి స్వయంవరంలో విజయం సాధించిన పాండుపుత్రుడు అర్జునుడితో నా కూతురి వివాహం జరుగుతుంది అని అన్నాడు. అప్పుడు ధర్మరాజు, లేదు మహారాజా, ద్రౌపదిని మా ఐదుగురు సోదరులు కలిసి పంచుకోవాలన్నది మా అమ్మ ఆదేశం. కాబట్టి ఈమెను పంచ పాండవులైన మా సోదరులు ఐదుగురం వివాహమాడాలని నిశ్చయించుకున్నాము అని అన్నాడు. అది విన్న ద్రుపదుడికి ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. నిర్ఘాంతపోయి ఏంటి అని అడిగాడు. దానికి ధర్మరాజు, ద్రౌపది వివాహం మా ఐదుగురి సోదరులతో జరుగుతుంది అని అన్నాడు. ధర్మరాజు మాటలకు ద్రుపదుడికి ఒక్కసారిగా కోపం తన్నుకొచ్చింది. ఆవేశంలో తనను తాను మరచి పాండవుల వైపు చూస్తూ, ఏంటి, నా కూతురు ద్రౌపదిని మీ ఐదుగురు వివాహం చేసుకుంటారా? ఇదెక్కడి ఆచారం? ఇప్పటి వరకు పాండవులు ధర్మపరులు, నీతిమంతులు అని భ్రమపడ్డాను. ఇప్పుడు తెలిసింది మీ నిజ స్వరూపమేమిటో. ఒక స్త్రీని ఐదుగురు వివాహం చేసుకోవడం అన్నది లోకంలో ఎక్కడైనా ఉందా? మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళిపోండి, లేదంటే నా చేతులతో మిమ్మల్ని హతమారుస్తాను అని అన్నాడు. కానీ ద్రుపదుడి మాటలకు పాండవులు ఏ మాత్రం చలించలేదు.
దానితో ద్రుపదుడు తన ఆయుధాన్ని చేపట్టాడు. ఇంతలో ఆ ప్రదేశమంతా బలమైన గాలి వేయడం మొదలైంది. ఆ గాలి వేగానికి ఆ చుట్టుపక్కల వస్తువులన్నీ గాలిలోకి ఎగిరిపోయి ద్రుపదుడి చేతిలోని కత్తి కూడా అతడి చేతిలో నుంచి జారి గాలిలోకి ఎగిరిపోయింది. ఈ విపరీత పరిణామానికి కారణమేంటో ఎవరికీ అంతుపట్టలేదు. అయితే సరిగ్గా అప్పుడే వేయి సూర్యుల తేజస్సుతో ప్రకాశిస్తూ వ్యాసుడు వేగంగా అడుగులు వేస్తూ అక్కడికి వచ్చి నిలబడ్డాడు. ఆ ప్రదేశం తిరిగి సాధారణ స్థితికి వచ్చింది. అప్పుడు వ్యాసుడు ద్రుపదుడి వైపు చూస్తూ, ఆగ్రహించకండి మహారాజా, పాండవులు తీసుకున్నది ధర్మ నిర్ణయమే. ఇదంతా విధి నిర్ణయించినట్టుగానే జరుగుతుంది. ఓసారి నాతో రండి అని చెప్పి వ్యాసుడు ద్రుపదుడి చెయ్యి పట్టుకుని పక్కనే ఉన్న ఒక మందిరంలోనికి తీసుకువెళ్లి ద్రౌపదీదేవి పూర్వ జన్మ వివరాలను తెలియజేశాడు. అది విని ద్రుపదుడు ఆశ్చర్యపోయాడు. ఇది నిజమా అబద్ధమా అన్నట్టుగా ఆలోచనలో పడ్డాడు. అప్పుడు వ్యాసుడు ద్రుపదునితో, మహారాజా, మీకు ఇంకా నమ్మశక్యం కాకపోతే ఒకసారి పాండవుల వైపు చూడండి అని అన్నాడు. ద్రుపదుడు వ్యాసుడు చెప్పినట్టుగానే మందిరం బయట నిలబడి ఉన్న పాండవుల వైపు తన చూపు మరల్చాడు. అప్పుడు వ్యాసుడు తన చేతిలోకి కొంత విభూదిని తీసుకుని కళ్ళు మూసుకుని ఒక మంత్రం జపించి, ఇదిగో చూడు అంటూ ఆ విభూదిని గాలిలోకి విసిరాడు. అప్పుడు అక్కడ ద్రుపదుడికి పాండవులు కాకుండా దివ్య తేజో రూపాలతో ప్రకాశిస్తున్న ఐదుగురు ఇంద్రులు కనిపించారు. అది చూసిన ద్రుపదుడి అనుమానం తీరింది. మందిరంలో నుంచి బయటకు వచ్చి పాండవుల వైపు చూస్తూ, నాకు ఈ వివాహం జరిపించడం సంతోషమే అని అన్నాడు. అది విని పాండవులు ఎంతో సంతోషపడ్డారు. అయితే సరిగ్గా అప్పుడే శ్రీకృష్ణుడు బలరామ సహితుడై అక్కడికి వచ్చాడు. మహాభారతంలో శ్రీకృష్ణుడు పాండవులను కలవడం ఇదే మొదటిసారి. కాబట్టి కృష్ణుడు తనని తాను పాండవులకు పరిచయం చేసుకుని, స్వయంవరంలో మిమ్మల్ని చూసిన తరువాత మీరు బ్రతికే ఉన్నారని తెలిసి మాకు ఎంతో ఆనందం కలిగింది అని అన్నాడు. అప్పుడు అర్జునుడు కృష్ణుడితో, అప్పటికి మేము బ్రాహ్మణ వేషాలలో ఉన్నాము కదా, మరి మీరు మమ్మల్ని ఎలా గుర్తించారు అని అడిగాడు. దానికి కృష్ణుడు, <laughs> చూడు అర్జున, సూర్యుడిని మేఘాలు అడ్డగించగలవు గాని సూర్య తేజస్సును ఆపగలవా? అలాగే మీరు మారు వేషాలు ధరించినంత మాత్రాన మీ శక్తి సామర్థ్యాలను, ధైర్య సాహసాలను దాచగలరా? పైగా మత్స్య యంత్రాన్ని ఛేదించడం నీకు తప్ప వేరొక వ్యక్తికి సాధ్యమైన పనేనా ఆ? <laughs> అని అన్నాడు. ఇప్పుడు మొదలైన ఈ పరిచయమే అర్జునుడికి శ్రీకృష్ణ భగవానుడు తన నిజ రూప దర్శనం కలిగించేంత వరకు పెరిగింది. తరువాత ద్రుపదుడు అత్యంత వైభవంగా వివాహ ఏర్పాట్లు చేశాడు. రాజభవనమంతా అందమైన పూలతో అలంకరించి ఆ ప్రదేశమంతా సువాసనలు వచ్చేలా సుగంధ ద్రవ్యాలు వెదజల్లారు. తరువాత ద్రౌపదీదేవి స్వర్ణాభరణ భూషితురాలై మండపంలోకి అడుగుపెట్టింది. అయితే ద్రుపదుని పురోహితుడు వివాహ విధిని నిర్వర్తించి ద్రౌపదిని ముందుగా ధర్మరాజుకిచ్చి వివాహం జరిపించారు. వివాహం కాగానే ద్రౌపది పరమేశ్వరునికి ప్రార్థించింది. ఆ పరమేశ్వరుని వరం వలన మరలా ఆమెకు కన్యాత్వం సిద్ధించింది. తరువాత భీముడితో వివాహం జరిపించారు. మళ్లీ ద్రౌపది ఈశ్వరుని ప్రార్థించి కన్యాత్వం పొందింది. అలా ఒకరి తర్వాత ఒకరుగా పంచ పాండవులైన ఐదుగురిని వివాహమాడింది. తరువాత పాండవులు ద్రౌపదీదేవి కలిసి కుంతీదేవి ఆశీర్వాదం తీసుకుని సభాసదుల ఆశీస్సులు పొందారు. ఆ రోజు సాయంకాలాన నారదముని ద్రుపద నగరానికి విచ్చేశారు. పాండవులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయనను గౌరవించి ఆహ్వానించారు. తరువాత నారదుడు పాండవులను ఏకాంతంగా కలిసి వారితో, రాకుమారులారా, మీరు అన్ని ధర్మాలు తెలిసిన వారు, మీకు కొత్తగా చెప్పవలసింది ఏమీ లేదు. కానీ మీ ఐదుగురికి ద్రౌపది ఒకటే భార్య. ఇది లోక విరుద్ధము. ఈమె కారణంగా మీలో మీకు విరోధం రాకూడదు. పూర్వం నికుంభుడు అనే ఆయనకు సుందుడు, ఉపసుందుడు అనే ఇద్దరు కుమారులు ఉండేవారు. వారిద్దరూ నిద్రాహారాలు మాని బ్రహ్మదేవుని కోసమై ఘోర తపస్సు చేశారు. వారి భక్తికి మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై మీకు ఏం వరం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఆ రాక్షసులు తమకు నచ్చిన రూపాన్ని ధరించే శక్తి, నచ్చిన చోటుకు వెళ్ళగలిగే శక్తి, అలాగే వేరే వారెవరి చేతుల్లోనూ చావు లేకుండా వరం కావాలని దేవుడు కోరిన వరాలన్నీ అనుగ్రహించాడు. అయితే అందరికన్నా అధిక శక్తివంతులమన్న గర్వంతో వారు సామాన్య ప్రజలను, మహా తపస్సులను పీడించడం మొదలుపెట్టారు. దానితో దేవతలందరూ కలిసి బ్రహ్మదేవుని దగ్గరకు వెళ్లి మొరపెట్టుకున్నారు. వారి మొర ఆలకించిన బ్రహ్మదేవుడు, మీరేమీ చింతించకండి, ఆ రాక్షసులు వేరే వారి చేతిలో మరణం రాకూడదని వరమడిగారు. కానీ వారి చేతుల్లో వారికి మరణం ఉండకూడదని కోరలేదు. కాబట్టి ఇప్పుడదే వారి మరణానికి కారణమవుతుంది అని చెప్పి బ్రహ్మదేవుడు విశ్వకర్మను పిలిపించి ఎంతటి వారినైనా తన వశం చేసుకునేటటువంటి అత్యంత సౌందర్య రాశిని సృష్టించమని ఆదేశించాడు. బ్రహ్మదేవుని కోరిక మేరకు విశ్వకర్మ స్వర్గలోకపు అప్సరసలనే మైమరపించేటటువంటి అందంతో ఒక స్త్రీని సృష్టించాడు. ఆమె పేరు తిలోత్తమ. ఆమె అందానికి ముగ్ధులై సభలోని వారంతా ఆమె వైపే చూస్తుండిపోయారు. తరువాత బ్రహ్మదేవుని ఆజ్ఞ మేరకు తిలోత్తమ భూలోకం చేరుకుని సుంద ఉపసుందుల ముందు నిలుచుంది. ఆమెను చూసిన ఆ రాక్షసులు తమను తాము మరచి ఆమె నాదంటే నాది అని ఆమె చేతులు పట్టుకుని ఒకరి వైపు మరొకరు లాగుతూ, నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు చెప్పు అని తిలోత్తమను బలవంతం చేశారు. అప్పుడు తిలోత్తమ, మీరిద్దరూ ఒకరితో ఒకరు యుద్ధం చెయ్యండి, అందులో ఎవరు విజయం సాధిస్తారో నేను వాళ్ళనే వివాహం చేసుకుంటాను అని బదులిచ్చింది. దానితో ఆ రాక్షసులు ఇద్దరు ఘోర యుద్ధం ప్రారంభించారు. ఇద్దరు బలవంతులే కాబట్టి కొంత సమయానికి ఒకరి చేతిలో మరొకరు మరణించారు. కాబట్టి రాకుమారులారా, ఎంతటి మిత్రులైనా ఎంతటి ధైర్యవంతులైనా స్త్రీ కారణంగా విరోధులవుతారు అని చెప్పాడు. నారదుని మాటలలోని అంతరార్థాన్ని గ్రహించిన పాండవులు వారిలో వారు ఒక నియమం పెట్టుకున్నారు. ద్రౌపది ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కరి ఇంటిలో ఉండేటట్టు ఏర్పాటు చేసుకున్నారు. ద్రౌపది ఎవరి ఇంటిలో ఉంటే ఆ ఇంటి వైపు మిగిలిన వారు కన్నెత్తి కూడా చూడకూడదు. ఒకవేళ పొరపాటున అలా జరిగితే వారు పన్నెండు నెలల తీర్థయాత్రలు చెయ్యాలి అని నారదుని ముందు ప్రతిజ్ఞ చేశారు. తరువాత కథేంటో తెలుసుకుందాం.